అందరికీ నమస్కారం. సోదరులారా, నాలుగో తేదీ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ఒక బ్రహ్మాండమైన తీర్పు ఇచ్చిన తర్వాత మొట్టమొదటిసారి మీడియా సోదరుల ముందుకు నేను రావడం జరుగుతుంది. నాలుగో తేదీ నుంచి ఎందుకో చాలా సంతోషంగా ఉన్నాను నేను. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడు ప్రతి ఒక్కరికి, ఇక్కడ ఉన్న ప్రతి మీడియా సోదరికి, nellore జిల్లాలో ఉన్న ప్రతి అధికారికి, nellore జిల్లాలో ఉన్న ప్రతి నాయకుడికి, ఏ పార్టీకి చెందిన చెందిన నాయకుడైనా కానివ్వండి, నా గురించి నా మీద జరిగిన ఏదైతే దాష్టికాలు ఉన్నాయో, ఏదైతే నా మీద జరిగిన అన్యాయం, నాకు చేసిన అన్యాయం ఉందో ప్రతి ఒక్కరికి ఆంధ్ర రాష్ట్రంలో అందరికీ తెలుసు. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న నాయకులకు, అదేవిధంగా అప్పుడున్న ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి అయితే బ్రహ్మాండంగా తెలుసు. ఈరోజు గత నాలుగైదు రోజుల నుంచి నేను చూస్తున్నా, కొంతమంది రాజకీయ బ్రోకర్లు, కొంతమంది రాజకీయ జోకర్లు, కొంతమంది రాజకీయ సీజన్ బాయ్లు రకరకాలుగా విన్యాసాలు చేస్తున్నారు, ప్రెస్సులు పెట్టి రకరకాలుగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. ఒకడైతే శ్రీధర్ రెడ్డి నన్ను చంపేయడానికి ఇంటి దగ్గర మనుషుల్ని పంపించాడు, నేను ముస్లిం కాబట్టి నా మీద దాడులు చేయడానికి మనుషుల్ని పంపిస్తున్నానని చెప్పి ఒక బ్రోకర్ చెప్పాడు. ఇదే బ్రోకర్ ఎధవ నా మీద అన్యాయంగా, ఒంటి మీద గాయం లేదు, ఇన్సిడెన్సే జరగలేదు, ఒక ఫాల్స్ ఎఫ్ఐఆర్ పెట్టి త్రీ not seven కట్టి నా మీద జైలుకి పంపించినప్పుడు వీడు ముస్లింలకు పుట్టానన్న సంగతి వీడు మర్చిపోయినాడా? అదే ఆదాల ప్రభాకర్ రెడ్డి, వైవి రామిరెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, ఆ రోజు ఉన్న వీళ్ళందరూ కలిసి కలెక్టర్కి ఎస్పీకి భయపెట్టి, కలెక్టర్ అయితే ఇప్పుడు కూడా ఉండాడు, ఎస్పీ గారైతే ఆ భగవంతుడు అతనికి శిక్ష విధించాడు, ఇంకొక ఐదు సంవత్సరాలు అతనికి పోస్టింగ్ రాదు. ఇదే ఆదాల నా మీద అన్యాయంగా పీడీ యాక్ట్ పెట్టి నేను నన్ను తీసుకొని పోయి కడప జైల్లో మూడు నెలల పదిహేను రోజులు పెట్టినప్పుడు నాకు ఇంటర్వ్యూస్ ఉండవు, నా భార్య బిడ్డ నా భార్య బిడ్డలతో మాట్లాడే పరిస్థితి లేదు. యాభై అరవై రోజుల దాకా నేను బ్రతికి ఉండానా చచ్చిపోయినా సంగతి నా కుటుంబానికి తెలియదు, నా కుటుంబ సభ్యులు ఏ విధంగా ఉండాలన్న సంగతి నాకు తెలీదు. అన్యాయంగా నా మీద ఒక ముస్లిం సోదరుడు అని చెప్పి నేను దర్గాలో తాగేసి ఆదాల ప్రభాకర్ రెడ్డి చెప్పులు వేసుకొని వస్తే, ఒరే ఎదవా, డెబ్బై నాలుగు సంవత్సరాలు నీకు కింద బాటంలో పెట్టుకొని ఉన్నావు కదా, దేవస్థానం కానీ చర్చి కానీ అదేవిధంగా మసీదులు కానీ దర్గాలు కానీ పవిత్రమైన ప్రదేశాలు, తాగేసి చెప్పులు వేసుకొని లోపల రాకూడదని నేను అడిగిన దానికి నా మీద పీడీ యాక్ట్ పెట్టించినారు కదా. ఆ రోజు ఈ ముస్లిం సోదరులు లేదా ఈ ఎవరైతే ఈ జోకర్ నాయకులు ఉన్నారో వాళ్లకు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు అన్యాయంగా ఏ కులానికి ఇబ్బంది వచ్చినా గలం ఎత్తే సమీభాయ్ మీద అన్యాయంగా కేసులు పెడుతున్నారని ఆ రోజు ఎందుకు చెప్పలేదయ్యా వీళ్ళు? ఆదాల ప్రభాకర్ రెడ్డి, నువ్వు పెద్ద మనిషి కాదు నువ్వు, నేను ఆ రోజే చెప్పినా నువ్వు బ్రోకర్, నువ్వు నీ జీవితం బ్రోకరిజంతో స్టార్ట్ చేసినావు, నువ్వు ఒక బ్లాక్ మెయిలర్, అవకాశవాది నువ్వు. నువ్వేందంటే నీ సంతోషం కోసం ప్రపంచాన్నే నాశనం చెయ్యాలనే ఆలోచన ఉన్న ఉగ్రవాది నువ్వు. నీలాంటి ఎధవలు ఈరోజు నీతులు మాట్లాడుతుంటే నా ఆత్మను చంపుకోలేక ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెడుతున్నాను. ఆదాలా, నువ్వు ముక్కోటి దేవుళ్ళలో ఏదో ఒక దేవుణ్ణి నువ్వు నమ్ముతున్నావు, ఏదో ఒక దేవుడు అంటే నీకు ఇష్టం ఉంటుంది. నీకు ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు. నిజంగా నీలో చీము రక్తం కానైతే, నువ్వు పుట్టిన పుట్టుక మానవ పుట్టుక కానైతే, నీ బిడ్డల తలల మీద చెయ్యి పెట్టి అన్యాయంగా నా మీద త్రీ not సెవెన్లు పీడీ యాక్ట్లు పెట్టించింది నువ్వా కాదని చెప్పి ప్రమాణం చేసే సత్తా నీకుందా? నిజంగా నువ్వు హిందూ ధర్మంలో కానీ ఉంటే నువ్వు చచ్చిపోయిన తర్వాత నీ చితకు, నీ ఏదైతే నీ పార్థిక దేవానికి హిందూ శాస్త్రం ప్రకారం చితలు చేయించుకునే కోరిక కానీ నీకు కానీ ఉంటే నువ్వు ఆ నీ ఇష్ట దేవం దైవం మీద నీ బిడ్డల నెత్తి మీద చెయ్యి పెట్టి అన్యాయంగా నన్ను పీడీ యాక్ట్లో అరెస్ట్ చేయించింది నువ్వు కాదని చెప్పి ప్రమాణం చేయగలవా? ఈరోజు ప్రతి ఒక్కరు అబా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  అని వచ్చేస్తున్నారు. ఎదవల్లారా, కళ్ళున్న గుడ్డి సోదల్లారా, చెవులున్న చెవిటి వెధవల్లారా, మీకు ఒకటే చెప్తున్నా, మీ మీద తెలుగుదేశం వాళ్ళు ఎవరు కేసులు పెట్టడం లేదు, మీ మీద తెలుగుదేశం వాళ్ళు ఎవరు దౌర్జన్యం చేయటం లేదు.